అమ్మా, బ్యాంక్ వెళ్ళేసి వస్తాను. అర్రే, బటన్ పోయిందే. నేను వెళ్ళే దారిలో ఎలాగో మిషన్ షాప్ ఉంది కదా, అక్కడే కుట్టించుకుందాం, టైం కూడా సేవ్ అవుతుంది. మేడం, చెయ్యి బటన్ పోయింది, కాస్త పెడతారా? సార్, మీరు బ్యాంక్ మేనేజర్ కదూ? హా. ఈ ఫామ్ ఫిలప్ చేసి కౌంటర్ నెంబర్ 1 దగ్గరికి వెళ్ళండి. మేడం, ఈ ఫాము బటన్. సార్, ఆ ఫామ్ ఫిలప్ చేసి ఆధార్ కార్డు, పాన్ కార్డు పెట్టి మరి ఒకసారి రండి. పెన్ ఇస్తారా కాస్త? ఇదిగోండి సార్. మేడం, ఇదిగో. సార్, ఈ టోకెన్ తీసుకొని కౌంటర్ నెంబర్ 5 దగ్గర వెయిట్ చేయండి. ఇదిగో, ఫామ్ మొత్తం ఫిలప్ చేసిన. ఇందులో పాన్ కార్డ్ డీటెయిల్స్ సమంగా లేవు. లేదు మేడం, అన్ని డీటెయిల్స్ సరిగ్గానే ఉన్నాయి.
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
ఓకే, వెళ్ళి లైన్లో నిలబడి కుట్టించుకోపో. అరే మేడం, ఎక్కడికి వెళ్తున్నారు? నా ఫామ్ మొత్తం ఫిలప్ అయిపోయింది బటన్. సారీ సార్, ఇది భోజనం టైం, ఈవినింగ్ వస్తే కుట్టిస్తా.
ఇంత జరుగుతున్నా నీకు ఇంకా ఏడుపు రావడం లేదా?